కూల్ డ్రింక్స్, శీతల పానీయాలు ఈ మధ్యకాలంలో రకరకాల బ్రాండ్లు విరివిగా వాడుకుంటా సమాజంలో చాలా ఎక్కువ వాడటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కూల్ డ్రింక్స్ అధికంగా తీసుకోవడం వల్ల చాలా అనర్థాలకి కారణమవుతున్నాయి. సమాజంలో ఎన్నో ఆరోగ్య సమస్యలకి దారితీస్తుందని గ్రహించాలి. ముఖ్యంగా ఈ కూల్ డ్రింక్స్లో ఏముంటుంది? సింపుల్ షుగర్ మాత్రమే ఉంటుంది. ఎటువంటి పోషక విలువలు ఉండవు. ఓన్లీ షుగర్ ఉంటుంది కాబట్టి, క్యాలరీస్ ఉంటాయి కాబట్టి దాంట్లో ఎటువంటి సింపుల్ షుగర్స్ తప్పితే వేరే. మనం రోజు ఒక గ్లాసు కానివ్వండి, చిన్న బాటిల్ కానీ కూల్ డ్రింక్లో దాదాపు 40 నుంచి 50 గ్రాములు షుగర్, అంటే దాదాపు 10 స్పూన్లు షుగర్ ఒక చిన్న బాటిల్లో కానివ్వండి, ఒక గ్లాసు కూల్ డ్రింక్లో కానీ ఉంటుందని చెప్పి గమనించాలి. ఈ సింపుల్ షుగర్స్ను అధికంగా తీసుకోవడం వల్ల, ఎందుకంటే ఒకప్పుడు మన కూల్ డ్రింక్స్ ఎప్పుడన్నా అప్పుడప్పుడు తాగేవాళ్ళం, ఎటువంటి సమ్మర్లోనో అప్పుడప్పుడు తాగేవాళ్ళం. కానీ ఇప్పుడు రోజువారీ మన జీవితంలో రోజువారీ కార్యక్రమం లాగా ఒక ఆహారంలో భాగంగా లీటర్ల కొద్దీ ఈ మధ్యకాలంలో తీసుకోవడం జరుగుతుంది. చంటి పిల్లల దగ్గర నుంచి యువత కానివ్వండి, కార్మికులు, కర్షకులు అందరూ ఈ కూల్ డ్రింక్స్ వాడుకోవడం చాలా విరివిగా పెరిగిపోయింది. కాబట్టి ఇవి చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పి తెలుసుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లలకి మనం వాళ్ళకి ఒకసారి వాళ్ళ టేస్ట్ చూపించి వాళ్ళకి మనం ముద్దుగానో ఏమో మనం ఎక్కువ సార్లు ఇవ్వటం వల్ల, ఈ సింపుల్ షుగర్స్ తాగడం వల్ల వాళ్ళు చిన్నపిల్లలు ఊబకాయం వచ్చే అవకాశం ఉంది. తర్వాత తద్వారా వచ్చేటువంటి డయాబెటీస్, ఈ డయాబెటీస్ అనేది కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రోజువారీ ఈ కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళు 28% డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందని చెప్పి తెలుసుకోవాలి. అలాగే ఇంకా ఈ ఇతర సమస్యలు కూడా, అంటే డయాబెటీస్ తర్వాత మన చిన్నపిల్లలు ఈ చాక్లెట్స్, జామ్స్ కానివ్వండి, చాక్లెట్స్, కేక్స్, వీటితో పాటు కూల్ డ్రింక్స్ అధికంగా చేసుకోవడం బోన్ సమస్యలు, అలాగే పంటి సమస్యలు, పళ్ళు పుచ్చిపోవటం కానీ, బోన్లు కాల్షియం తగ్గిపోవటం కానీ, ఇలాంటి సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి అన్ని అనర్థాలు కానివ్వండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూసాం డయాబెటీస్ విపరీతంగా పెరిగిపోయింది సమాజంలో. డయాబెటీస్, అలాగే స్థూలకాయం, ఊబకాయం ఇవన్నీ విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే సింపుల్ షుగర్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల మన బాడీలో ఈ షుగర్స్ అన్నీ ప్యాంక్రియాస్ గ్రంథి మీద ఒత్తిడి వచ్చి, అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయ్యి డయాబెటీస్ వచ్చే అవకాశం పెంచుతున్నాయి. ఈ సింపుల్ షుగర్స్ అన్ని బాడీలోకి వెళ్ళిన తర్వాత ఫ్యాట్గా మారిపోద్ది. ఫ్యాట్గా మారిపోయి అది అందరూ ఊబకాయం వచ్చే అవకాశం పెరిగిపోతుంది. కాబట్టి ఈ ముఖ్యంగా యువత ఇప్పుడు హోటల్లో పోయినప్పుడు వాళ్ళు మంచినీళ్ళు తాగడం మానేశారు. బిర్యానీ ప్యాకెట్, బిర్యానీ ఆర్డర్ చేస్తే దాంతోపాటు కూల్ డ్రింకే తాగుతున్నారు కానీ మంచినీళ్ళు తాగడం మానేశారు. అలాగే చిన్నపిల్లలు మారం చేస్తూ ముద్దుగా మనం వాళ్ళకి రోజు ఒక గ్లాసు ఏదో మనం కూల్ డ్రింక్స్ పట్టిస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు ఒక కార్మికులు రోజువారీ పనులు చేసేవాళ్ళు కూడా కూల్ డ్రింక్ రోజు ఒక కూల్ డ్రింక్ తాగడం గమనిస్తూ ఉన్నాం. అలాగే ఒకప్పుడు పొలాల్లో, ఒకప్పుడు మనం డయాబెటీస్ అనేది పల్లెటూరులో కానివ్వండి, టౌన్లో కానీ చాలా తేడా ఉండేది. టౌన్లో ఉన్న వాళ్ళకి డయాబెటీస్ ఎక్కువ ఉండేది, పల్లెటూరులో తక్కువ ఉండేది. కానీ ఈ వ్యత్యాసం పోయింది. ఇప్పుడు ఆహారపు అలవాట్లు మారిపోయి పల్లెటూర్లకి పట్టణాలకి తేడా లేకుండా డయాబెటీస్ విపరీతంగా పెరిగిపోతుంది. ఈరోజు ఎంతోమంది పెళ్లి కాని యువకులు, యువతి యువకులు ఎంతోమంది నేను డయాబెటీస్ ట్రీట్మెంట్ కోసం వస్తున్నాను, చూస్తున్నాను. అలాగే చంటి పిల్లలు వీళ్ళందరూ డయాబెటీస్ వేగంగా పెరిగిపోతుంది. ఇవన్నీ కారణం మనం సింపుల్ షుగర్స్, ఆహారపు అలవాట్లు మారిపోవటమే. అలాగే ఇప్పుడు పొలాల్లో పనిచేసే కర్షకులు, పొలాల్లో పనిచేసే వాళ్ళు నాకు విషయం తెలిసింది ఈ మధ్య, వాళ్ళు పొలంలో పనిచేయడం దిగాలంటే వాళ్ళకి ఒక గ్లాసు కూల్ డ్రింక్ ఇవ్వాలి, మధ్యలో బ్రేక్లో ఒకసారి కూల్ డ్రింక్ ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళు పొలం నుంచి దిగేటప్పుడు కూల్ డ్రింక్ ఇవ్వాలి ఒక గ్లాసు. ఇలా వాళ్ళకి ఈ పొలాల యజమానులు ఈ కూల్ డ్రింక్స్కే వేల వేలు ఖర్చు పెడుతున్నారని చెప్పి తెలిసింది. కాబట్టి ఈ ఇంత విరివిగా వాడటం వల్ల ఈ కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఇతర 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 వాటితో కలిపి పిల్లలు వాడే చాక్లెట్, కేకులు, ఐస్ క్రీమ్స్తో పాటు ఇంత సింపుల్ షుగర్స్ రోజువారీ బాడీకి మనం పట్టిస్తూ ఉంటే ఇది ప్యాంక్రియాస్ గ్రంథి మీద ప్రభావం చూపించి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి డయాబెటీస్కి తొందరగా దారితీస్తుంది. అంటే మనం తాగే ఇవన్నీ కూల్ డ్రింక్స్ అన్ని కూడా మనం డయాబెటీస్ కోసం ముందుగా advance booking చేసుకుంటున్నాం అని చెప్పి గుర్తుంచుకోవాలి. Advance booking for diabetes అని ఈ కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళందరూ కూడా, రోజువారీ తాగే వాళ్ళందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే మనం ఈ కూల్ డ్రింక్స్ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే తాగొద్దు అని నేను చెప్పట్లేదు, తాగండి, అప్పుడప్పుడు తాగండి, మితంగా తాగండి. కానీ రోజువారీగా తరచూ తాగితే మాత్రం దీని అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి అందరూ దీన్ని ఆలోచించి జాగ్రత్త తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.